ఇలా చూడగానే నోరూరిపోయే గంగవల్లి కూర కందిపప్పు ఎలా చేద్దామో చూద్దాం రండి. Welcome back the Rama kitchens. Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే వేడుకుంటున్నాను. నేను ఈరోజు అయితే అమ్మ చేతి వంటలోని పాతకాలం నాటి గంగవల్లి కూర చేస్తున్నానండి. గంగవల్లి కూర కందిపప్పు అయితే చేస్తున్నానండి. ఈ గంగవల్లి కూర కందిపప్పు అయితే సమ్మర్లో ఒంటికి చాలా చలువనిస్తుంది. ముందుగా అయితే నేను వాష్ చేసుకున్న గంగవల్లి కూరనైతే కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పసుపు అయితే వేసుకుంటున్నాను, 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న అయితే కందిపప్పునైతే వేస్తున్నాను. ఇప్పుడు 2 కరివేపాకు రెమ్మలను చింతపండు అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకైతే వెల్లుల్లి రెమ్మలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్లో పెట్టేస్తాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు దింపేసి అయితే పక్కన పెట్టుకుంటాను. అంతలో పోపు అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దాంతోపాటు కాస్తంత కారం కూడా వేసుకుంటున్నాను. చింతపండు కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది గరిటెతో చాలా మెదుపుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొన్ని పోపు గింజలు అయితే వేసుకుంటున్నానండి. కొన్ని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు. ఇలా చిటపటలాడాక రెండు ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెమ్మలు అయితే వేస్తున్నానండి. పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ పసుపు వేసాను కదా, కొంచెమే వేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే పప్పు ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీలా మీరు కూడా ట్రై చేయండి. చింతపండుకు బదులు నిమ్మకాయ రసం కూడా వేసుకుంటారండి. ఎంతో రుచికరమైన ఈ కందిపప్పు గంగవల్లి కూరను మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకైనా, పూరికైనా, చపాతీకైనా చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.